Praise the Lord. Good morning. ఏదైనా దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. నేను నీకు ఉపదేశము చేసేదను, నీకు ఆలోచన చెప్పేదను, నా మార్గముల యందు నీవు నన్ను వెంబడించగలిగితే. అవును, ఈ దినము దేవుని సన్నిధికి వెళుతున్న నీవు అనాలోచనగా కాకుండా మరి ఆయన వాక్యముని విని ఆయన వాక్యమును నీ హృదయం అనే పలక మీద స్పష్టముగా వ్రాసుకుని నెమరు వేసుకోగలిగితే, ఆయన వాక్యముని విన్న నీవు వాక్యానుసారముగా ప్రార్థించగలిగితే, ఆయన ఆలోచనకర్త గనుక నీకు మంచి ఆలోచన చెప్పి నిన్ను నడిపిస్తానని ఈ దినము దేవుని వాగ్దానము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీవు ఎటువంటి బంధకాలతో ఉన్నను నిన్ను విమోచించి ఆయన మంచి మార్గములలో నీ మార్గములన్నీ సరళము చేసి నడిపిస్తానని ఈ దినము దేవుని వాగ్దానము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. గనుక దేవుని వాగ్దానమును, దేవుని యొక్క వాక్యమును నీవు శ్రద్ధ కలిగి విని వాక్యానుసారముగా ప్రార్థించి వాక్యానుసారముగా జీవించగలిగితే దేవుడు నీకు మంచి ఆలోచననిచ్చి, విమోచననిచ్చి, విడుదలనిచ్చి, ఆశీర్వాదమునిచ్చి నడిపిస్తానని ఈ దినము దేవుని వాగ్దానము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతుండగా, మాట్లాడుతున్న వాగ్దానాన్ని బట్టి, వినిన వాగ్దానమును బట్టి నీవు నమ్మిక కలిగి ప్రార్థించవలసిందిగా మరి వాగ్దానం నీతో మాట్లాడుతుంది. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.